తప్పుడు వార్తలు, కథనాలు, సమాచారంతో ప్రజలను వర్గాలుగా విభజించి రాజకీయాలు చేయడం ఈ ఎన్నికల్లో bjp చేస్తున్న పని. ఒక అజెండా అంటూ లేకుండా కేవలం విషం చిమ్మే ప్రచారాన్ని మాత్రమే ఆ పార్టీ నమ్ముకున్నది. ముఖ్యంగా ఒక వర్గం వారిని లక్ష్యంగా చేసుకుంటూ ప్రజలను తప్పుదారి పట్టించే వివాదాస్పద వీడియోలను తయారు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నది. షేర్ చేసి విమర్శల పాలైంది. అయినప్పటికీ ఆ పార్టీ తీరులో మాత్రం ఎలాంటి మార్పు కనిపించడం లేదు. ఒక మైనారిటీ వర్గాన్ని టార్గెట్ చేసుకుంటూ తప్పుదారి పట్టించే వివాదాస్పద పోస్టుపై ఎన్నికల సంఘం నుంచి నోటీసులు రావడంతో సోషల్ మీడియా ప్లాట్ఫారంలోని దాని అధికారి ఖాతాల నుంచి bjp karnataka యూనిట్ ఒక వీడియోను తొలగించాల్సి వచ్చింది. karnataka లో సిద్ధరామయ్య నేతృత్వంలోని congress ప్రభుత్వం ఆలయ కమిటీకి సభ్యుల నియామకంపై bjp చేసిన తప్పుడు సమాచారాన్ని లేవనెత్తిన తర్వాత bjp సోషల్ మీడియా ఖాతాల నుంచి పోస్ట్ తొలగించడం గమనార్హం. హోసకోట్లోని అవిముక్తేశ్వర స్వామి దేవాలయంలోని బ్రహ్మోత్సవ కమిటీలో ముస్లిం వర్గానికి చెందిన సభ్యుడిని నియమించటాన్ని అభ్యంతరం వ్యక్తం చేసిన karnataka bjp రాష్ట్రంలోని సిద్ధరామయ్య నేతృత్వంలోని congress ప్రభుత్వం హిందువులను దోచుకుని తమ ఆధీనంలోకి తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నదని ఆరోపించింది. దీనిపై ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, మంత్రి రామలింగారెడ్డి karnataka bjp ని నిలదీశారు. రథోత్సవ కమిటీలో ముస్లిం వారిని చెందిన సభ్యుడిని నియమించడం కొన్నేండ్లుగా అనుసరిస్తున్న ఆచారమని రాష్ట్రంలో bjp హయాంలోనూ అమలు చేశారని వారు గుర్తు చేశారు. రాష్ట్రంలో bjp అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కూడా హిందూయేతరుడిని ప్యానెల్లో నియమించారని మంత్రి వివరించారు. అప్పటి మంత్రి ఎంటీబీ నాగరాజ్ సూచన మేరకు నియామకాలు జరిగాయని తెలిపారు. హౌసాకోట్లోని శ్రీ అవిముక్తేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవం కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి congress నవాజ్ ని నియమించింది. మన దేవాలయాలను దోచుకోవడానికి ప్రయత్నించిన తర్వాత హిందువులను ద్వేషించే సీఎం సిద్ధరామయ్య ఇప్పుడు హిందూవేతరులను నియమించడం ద్వారా దేవాలయాలను, వాటి వనరులను నియంత్రించాలని చూస్తున్నారు అని bjp karnataka యూనిట్ తన సోషల్ మీడియాలో పోస్టులో పేర్కొన్నది. karnataka bjp తన అధికారిక హ్యాండిల్లో ఈ తప్పుదోవ పట్టించే పోస్టును పెట్టిన తర్వాత మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి సిటి రవితో సహా పలువురు bjp నాయకులు తమ అధికారిక ఖాతాలో పోస్టులను పంచుకున్నారు. కాగా ఈ తప్పుడు సమాచారంపై ఈసీ ఈసీఐ నోటీసు అందించిన తర్వాత karnataka bjp తన అన్ని అధికారిక సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి ముస్లింలను లక్ష్యంగా చేసుకున్న పోస్టును తీసివేసింది.